నమస్తే, welcome to dot news. Vijayasai Reddy AP ప్రజలకు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. ఏ రాజుకైనా రాజ్యస్థాపనకు, స్థిరత్వానికి చాణక్యుడు లాంటి సలహాదారుడు అవసరం. రాజు రాజ్య పాలన, ప్రజా సంక్షేమంపై దృష్టి పెడితే చాణక్యుడు లాంటి సలహాదారుడు వెనుకుండి కార్యాలు చక్కబెడతాడు. రాజ్యంలో రాజుపై జరిగే కుట్రలను ఛేదిస్తూ రాజుకు అన్ని విధాలుగా అండగా ఉంటారు. సరిగ్గా ఇలాంటి జోడియే ఏపీలో జగన్, విజయసాయిరెడ్డిగా చెప్పుకోవచ్చు. జగన్ ముఖ్యమంత్రిగా ప్రజా సంక్షేమం అందిస్తూ వేగంగా పాలనలో దూసుకు వెళ్తుంటే, మరోపక్క విజయసాయిరెడ్డి రాజకీయ ప్రత్యర్థుల కుట్రలను సమర్థవంతంగా ఎదుర్కొంటూ ప్రభుత్వాన్ని స్థిరంగా నడపడంలో తన వంతు పాత్ర విజయవంతంగా పోషిస్తున్నారు. వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఉన్న లీడర్లు జగన్ రాజకీయ ఎదుగుదలను అడ్డుకునే ప్రయత్నంలో ఎన్నో వేధింపులకు గురిచేసినా భయపడకుండా ఆ కుటుంబానికి అండగా నిలబడిన వ్యక్తుల్లో విజయసాయిరెడ్డి ముఖ్యులు. జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించిన తర్వాత పార్టీ వ్యవహారాలను దగ్గరుండి చూసుకుని ఎప్పటికప్పుడు వ్యూహాలను రచించి పార్టీ వెనుకుండి నడిపిన వ్యక్తి విజయసాయిరెడ్డి. 1957లో నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు మండలంలోని తాళ్లపూడి గ్రామంలో వేణువంక సుందరరామిరెడ్డి, సుజాతమ్మ దంపతులకు జన్మించారు విజయసాయిరెడ్డి. ఏపీ మాజీ డీజీపీ దినేష్ రెడ్డి విజయసాయిరెడ్డి పెద్దనాన్న కుమారుడు. విజయసాయిరెడ్డి ఢిల్లీలోని Institute of Chartered Accountants of ఇండియాలో FCA పూర్తి చేశారు. ఆ తర్వాత విఎస్ రెడ్డి అసోసియేట్స్ పేరు మీద చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ లో సొంతంగా ఆఫీసులు మొదలుపెట్టి అనేక పేరొందిన కంపెనీలకు ఆడిటర్గా సేవలు అందించారు విజయసాయిరెడ్డి. చెన్నైలో ఆఫీస్ నడిపే రోజుల్లో వైఎస్ఆర్ కుటుంబంతో ఏర్పడ్డ పరిచయంతో వారి మైనింగ్ వ్యాపారాలకు ఆడిటర్గా వ్యవహరించారు. వైఎస్ఆర్ కుటుంబం వలన కడప ప్రాంతంలో విజయసాయిరెడ్డికి విస్తృతమైన పరిచయాలు ఏర్పడ్డాయి. వైఎస్ఆర్ పెద్దరికంతో లక్కిరెడ్డిపల్లె మాజీ ఎమ్మెల్యే గడికోట రామసుబ్బారెడ్డి కూతుర్ని విజయసాయిరెడ్డి వివాహం చేసుకున్నారు. ఇక తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుడైన విజయసాయిరెడ్డి 2006లో టీటీడీ ఎగ్జిక్యూటివ్ బోర్డుకు నామినేట్ అయ్యారు. దాంతోపాటు ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్ సహా పలు బ్యాంకుల డైరెక్టర్గా కూడా సేవలు అందించారు. ఆర్థిక అంశాల అధ్యయనానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున విదేశాలకు వెళ్లిన పలు బృందాలలో విజయసాయిరెడ్డి సభ్యులు. వేల మందికి ఉపాధి కలిగించిన అత్యున్నత వ్యాపార సంస్థలకు ఆడిటర్గా, ఆర్థిక అంశాల సలహాదారుగా వ్యవహరించిన ఆయన ఆయా వ్యాపార సంస్థల్లో ఆర్థిక వ్యవహారాల్లో ఎక్కడా చిన్న తప్పు జరగకుండా నిబంధనలకు లోబడి వ్యాపార లావాదేవీలు జరిపించి ఆయా సంస్థలు విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించారని చెబుతారు. 2016 జూన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభకు ఎన్నికైన విజయసాయిరెడ్డి దేశ రాజకీయాల్లో వైసీపీకి చెందిన కీలక నేతగా మారారు. ఆగస్టు 10, 2021న పార్లమెంట్లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యారు. పార్లమెంటు సమావేశాల్లో పలు ప్రైవేటు బిల్లులను ప్రవేశపెట్టి పార్టీ వాదాన్ని కేంద్రానికి బలంగా చాటి చెప్పిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. అలాగే పార్టీ తరపున ఒక పక్క ఢిల్లీ వ్యవహారాలు చూసుకుంటూనే జగన్ పాదయాత్రలో ఉన్న సమయంలో పార్టీ వ్యవహారాల మొత్తాన్ని తన భుజస్కంధాలపై మోయడంతో పాటు పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్తో కలిసి ఎన్నికల అభ్యర్థులను ఎంపిక చేయడంలో చాణక్య నీతిని ప్రదర్శించిన అపర చాణక్యుడిగా పేరు తెచ్చుకున్నారు. వైఎస్ కుటుంబంతో 42 ఏళ్ల అనుబంధం కలిగిన విజయసాయిరెడ్డి జగన్ కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోడుగా ఉంటూ అనుక్షణం ఆ కుటుంబ అభివృద్ధికి తన వంతు తోడ్పాటు అందిస్తూ నమ్మకానికి ప్రతిరూపంగా మారారు. 2022 మే 17న వైఎస్ఆర్సీపీ తరపున రెండోసారి రాజ్యసభ అభ్యర్థిగా ప్రకటించింది. అనతి కాలంలో వైసీపీలో కీలక నేతగా ఎంతో అత్యున్నత స్థాయికి ఎదిగారు Vijayasai Reddy.
Please subscribe Dot News.